హాయ్ అండి, welcome to AMOGHAM by APARNA. ఈరోజు మనం క్యాబేజ్ పచ్చడి ఎలా చేసుకోవాలో చూద్దామండి. ఫస్ట్ నేను క్యాబేజ్ని కట్ చేసుకుంటున్నానండి సన్నగా. చిన్న ముక్కలు కోయన అవసరం లేదండి, ఇలా సన్నగా చేసుకుంటే సరిపోయింది. ఆవిరికి ఉడికిపోతాయి త్వరగానే. నేను ఒక హాఫ్ కిలో క్యాబేజ్ తీసుకున్నానండి. క్యాబేజ్ అంతా కట్ చేసి పెట్టుకొని ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకుందామండి. నేను ఒక 5 స్పూన్స్ దాకా ఆయిల్ వేసుకున్నానండి. నెక్స్ట్ ఇందులో ఒక 10 పచ్చిమిరపకాయలు వేసానండి. నేను వేసిన మంటగా ఉంటాయి, ఎవరి స్పైస్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు అండి పచ్చిమిర్చి. మూత పెట్టేస్తున్నానండి, పేలుతాయని మన మీద పడతాయని. ఒక 5 మినిట్స్ పచ్చిమిర్చి మగ్గించుకున్నాక క్యాబేజ్ కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. స్లో ఫ్లేమ్లో పెడితే ఆ స్టీమ్కి ఉడికిపోయిందండి క్యాబేజ్, త్వరగానే 10 మినిట్స్లో ఉడికిపోయింది. ఇందులోకి సాల్ట్ వేసుకుంటున్నానండి నేను. కొంచెం ఇప్పుడు వేసుకొని తర్వాత మిక్సీ వేసుకునేటప్పుడు కూడా కొంచెం వేసుకుంటే సరిపోయిందండి. కరివేపాకు కూడా యాడ్ చేశాను. స్లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుంటే సరిపోయిందండి. అన్ని చింతపండు కూడా యాడ్ చేశానండి నేను. ఒక 5 రెబ్బలు చింతపండు వేసాను, 4 ముక్కలు అల్లం ముక్కలు యాడ్ చేశానండి. టమాటాలు 2 వేసానండి నేను కట్ చేసుకున్న టమాటోని. అన్నిటినీ కలిపేసి ఒక 10 మినిట్స్ స్లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే మగ్గిపోతుందండి క్యాబేజ్. మగ్గిపోయిందండి. ఇప్పుడు ఇందులో నేను కొత్తిమీర యాడ్ చేస్తున్నానండి పచ్చడి లాస్ట్లో. ఇంకొక 5 మినిట్స్ తర్వాత మళ్ళీ మగ్గించుకుంటే సరిపోయింది. కొత్తిమీర వేసినాక మిక్సీ వేసే ముందు జీలకర్ర వేస్తున్నానండి నేను. చల్లార్చుకొని అన్నీ మిక్సీ వేసుకొని కొంచెం మరీ మెత్తగా కాకుండా బరకగా వేసుకుంటే బాగుంటుందండి పచ్చడి. దోశలోకైనా బాగానే ఉంటుంది, రైస్కైనా బాగానే ఉంటుంది. అన్నీ కలిపి యాడ్ చేసుకోవచ్చండి. నేను ఇందాక కొంచెం సాల్ట్ వేసానండి, ఇప్పుడు కొంచెం సాల్ట్ వేస్తున్నాను. టేస్ట్ చూసి వేసుకోవచ్చు గ్రైండ్ చేసినాక. క్యాబేజ్ పచ్చడి రెడీ అండి. Please follow AMOGHAM by APARNA. Please like, share, subscribe. Thank you for watching అండి.